శరణు నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ 11 రోజులలో అమ్మవారు ప్రతిరోజు ఒక్కో రూపంలో రాక్షస సంహారం చేసి లోకానికి శాంతి, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారు ఒక కాలు కింద ఉంచి మరో కాలును పీఠంపై ఉంచి ఒక చేతిలో చక్రగద, మరో చేతిలో శంఖం, ఇంకో చేయిలో పాశం, మరో చేతిలో అంకుశం పట్టుకొని అభయముద్రతో భక్తులకు అనుగ్రహం ఇస్తూ ఉంటుంది. ఈ రూపంలో అమ్మవారు భక్తులకు జ్ఞానం, శాంతిని ప్రసాదిస్తారు. రాజరాజేశ్వరి అంటే అర్థం రాజు అంటే ప్రకాశవంతుడు, అంటే పాలన చేసేవాడని అర్థం. అగ్నికి, వాయువుకి దేవలోకాలను పాలించే రాజులు ఉన్నట్లుగా వీరిపైన మరొక రాజులు ఉన్నారు.
O gods, do not despair.
వాళ్లే బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడని చెప్పబడే రాజరాజులు.
Churn the cosmic ocean to regain your strength and
ఈ రాజురాజులను పరిపాలించే శక్తి రాజరాజేశ్వరి దేవి. అన్ని లోకాల పైన ఉన్న పాలకులను పాలించే శక్తి ఈమె. ఈమె పైన పరిపాలించే వారు ఇంకెవరూ లేరు. అమ్మవారి లోకం మణిద్వీపం. దీనికి 18 ప్రాకారాలు ఉంటాయి. రాజప్రాకారం, కంస ప్రాకారం, పుష్ప ప్రాకారం మొదలైనవి. ప్రతి ప్రాకారంలో అనేక దేవతలు నిత్యం నివసిస్తూ దేవిని ఆరాధిస్తారు. మణిద్వీపం మధ్యలో చింతామణి గృహంలో జగన్మాత రాజరాజేశ్వరి దేవి నివసిస్తుంది. అక్కడి నుంచే సృష్టి స్థితిలయాలను నియంత్రిస్తుంది. అందుకే ఆమెకు భువనేశ్వరి అనే పేరు ఉంది. విజయదశమి రోజున అమ్మవారు అపరాజితాదేవి రూపంలో దర్శనమిస్తుంది. ఈ రోజున అమ్మను ఆరాధించే వారికి ఏ అడ్డంకు ఎదురవ్వకుండా విజయాన్ని సాధిస్తారట. దసరా పండుగలో చేసే ముఖ్య కర్మలు జమ్మి చెట్టు వద్ద పూజ చేయటం, రావణ దహనం, ఆయుధ పూజ వంటివి చేస్తారు. దీని వెనుక ఉన్న కారణం ఏమిటో తెలుసుకుందాం. రావణ దహనం వెనుకనున్న కారణం శ్రీరాముడు లంకలో రావణుపై యుద్ధం చేసి విజయాన్ని సాధించిన రోజు విజయదశమి. ఆ విజయానికి జ్ఞాపకార్థంగా ఈ రోజు రావణి బొమ్మను దహనం చేస్తారు. మరియు ఆయుధ పూజకు కారణం పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసి తమ ఆయుధాలను తిరిగి జమ్మి చెట్టు కింద నుంచి తీసుకొని వెళ్లి విజయాన్ని సాధించారని చెప్తారు. అందుకే ఈ రోజున జమ్మి చెట్టు వద్ద పూజ చేస్తారు.